స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవాలను దేశమంతటా మస్తు సంబరంగా జరుపుకుంటారు. అన్ని సర్కారు ఆఫీసులల్లో జాతీయ పండుగల యాళ్ళ కార్యక్రమాలను ఘనంగా చేస్తుంటారు. ఇక వీటి కోసం ప్రభుత్వాలు నిధులు కూడా మంజూరు చేస్తాయి. ఏపీలో ఇదివరకు ఎన్ని నిధులు వచ్చినాయో చాలా మందికి తెలియదు. దాని గురించి తెలిస్తే పక్కాగా షాక్ అవుతారు. అగ్గో గదేంది ముచ్చటని అంటారా? నేనెందుకు చెప్పుడు, మీరే చూసుకుని రాపోండి.
15 ఆగస్టు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటి వరకు మైనర్ గ్రామ పంచాయతీలకు 100 రూపాయలు, మేజర్ గ్రామ పంచాయతీలకు 250 రూపాయలు ఇచ్చేటోళ్ళు. ఏంది పరిశాన్ అవుతున్నారా? నిజమే, ఇది 34 ఏళ్ల సంధి గింతే అమౌంట్ ఇస్తున్నారట. ఇక ఇప్పుడు ఆ అమౌంట్ను పెంచింది ఏపీ సర్కారు. 2011 జనాభా లెక్కల ఆధారంగా 5,000 లోపు జనాభా ఉన్న మైనర్ పంచాయతీలకు 10,000, 5,000 పైబడి జనాభా ఉన్న మేజర్ గ్రామ పంచాయతీలకు 25,000 ఇచ్చే నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదని Deputy CM Pawan Kalyan sir ప్రకటించిండు.
గత 34 1990 నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు మన 15 ఆగస్టు పండుగ జరపడానికి ఇప్పుడు దాకా నిధులు ఇప్పుడు సమకూర్చలేదు. చాలా నామకే వాస్తే నామమాత్రంగా ప్రతి పంచాయతీకి, చిన్న పెద్ద పంచాయతీలకి 100 రూపాయలు, చిన్న పంచాయతీలకి, పెద్ద పంచాయతీలకి 250 రూపాయలు చొప్పున ఇచ్చేవారు. జెండా పండుగ నిర్వహించాలంటే వాళ్ళకి ఇచ్చే డబ్బులు 100 రూపాయలు, 250 రూపాయలు. ఈ రివ్యూ మీటింగ్స్ లో మాకు తేలింది ఏంటంటే 100 రూపాయలకి 250 రూపాయలకి 13,326 పంచాయతీల్లో ఏం చేయగలరు? ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం. చిన్న పంచాయతీలకి 10,000 రూపాయలు, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం. జీవోను కూడా రిలీజ్ చేశాం. దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటా ఉన్నాను.
సర్కారు ఇచ్చే పైసలతోని స్వతంత్ర దినోత్సవం నాడు కార్యక్రమాలు వేయాలన్నట. అట్లనే జనవరి 26 నాడు గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలకు కూడా ఇంతే అమౌంట్ ఇస్తారట. నిధులు లేక స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే నిర్వహణ కూడా కష్టంగా ఉన్నదని ఈ మధ్య Deputy CM Pawan Kalyan సార్ను కలిసి కొంతమంది సర్పంచులు చెప్పే వరకు అధికారులతోని మాట్లాడి ఖర్చుల కోసం ఇచ్చే అమౌంట్ను పెంచే ఉపాయం చేసిర్రన్నట్టు. సర్కారు స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళ విద్యార్థులకు 15 ఆగస్టు విశిష్టత, రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాల మీద వ్యాసరచన, క్విజ్, డిబేటు, ఆటల పోటీలు నిర్వహించాలని ఆర్డర్ వేసిర్రు అధికారులు. ఈ పోటీల నిర్వహణలో సంబంధిత పాఠశాలలో ఉపాధ్యాయులను భాగస్వామ్యం చేసి బహుమతులు ఇవ్వాలన్నట. అట్లనే పంచాయతీ పరిధిలో ఉన్న స్వాతంత్ర సమరయోధులు, రక్షణ రంగం నుంచి వచ్చిన వాళ్లను, పారిశుద్ధ్య కార్మికులను సత్కరించాలన్నట. పాఠశాలలు, అంగన్వాడీలో ఉండే పిల్లలకు మిఠాయిలు ఇయ్యాలని చెప్పిండ్రు. అట్లనే పారిశుద్ధ్యం గురించి గాంధీజీ చెప్పిన మాటలతోని ప్రమాణం చేయించాలని ఆదేశాలు ఇచ్చిర్రు. చూడాలి మరి ఈ కాడి నుంచి గ్రామ పంచాయతీలల్లా కార్యక్రమాలను ఎంత ఘనంగా చేస్తారో మరి.